మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ.
దేశ స్వాతంత్రంలో యావత్ భారత జాతిని ఐక్యంగా నిలిపి శాంతియుతంగా అహింసాయుత విధానంతో ఏదైతుందో ఇలా భారతదేశాన్ని స్వాతంత్రం సిద్ధింపజేసినటువంటి ఒక మహాత్ముడు జాతిపిత మహాత్మా గాంధీ గారి పుట్టిన దినం ఈరోజు సెకండ్ అక్టోబర్. మరి జయంతి ఉత్సవ కార్యక్రమాలను యావత్ భారతదేశంలో మరి గొప్పగా జరుపుకోవటం మనందరికీ ఏదైతుందో సంతోషదాయకం. వాస్తవంగా ఇవాళ భారతదేశం స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటుందని చెప్పానంటే అది మహాత్మా గాంధీ గారు చేపట్టినటువంటి ఒక అహింసాయుత సిద్ధాంతం చెప్పని చెప్పక తప్పదంటూ నేను. వారు స్వయంగా సంవత్సరాల తరబడి జైల్లో మగ్గినా కానీ వారి యొక్క ఆలోచన విధానానికి మార్పు లేకుండా సూర్యుడు అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని లొంగదీసే విధంగా ఆయుధం చేతపట్టకుండా ఏదైతుందో బ్రిటిష్ సామ్రాజ్యవాదులు మరి భారతదేశానికి స్వాతంత్రం అప్పగించే విధంగా ఉద్యమించినటువంటి ఒక నేత, మహానాయకుడు మహాత్మా గాంధీ గారు అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. అందుకే వారిని ఈరోజు జాతి పితగా మనం గౌరవించుకోవడం జరుగుతుంది. వారు ఈనాడు కూడా మరి ఏ విధమైనటువంటి ఒక పదవి కాంక్ష లేకుండా కేవలం భారతదేశ స్వాతంత్రమే తన ఏకైక లక్ష్యంగా ఎంచుకొని మరి ఉద్యమించి ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధింపజేసిన జరిగింది. అటువంటి మహాత్ముని కూడా వీళ్ళ మతతత్వ శక్తులు పొట్టలు పెట్టుకోవటం నిజంగా దురదృష్టకరం. ఇలా భారతదేశం అంటే ఇది కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరికీ సమానమైనటువంటి ప్రాతినిధ్యం కల్పింప చేయబడే విధంగా ఇలా బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అందించిన రాజ్యాంగమే మనకు మూలం అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ఆ భారత రాజ్యాంగం ఇలా నవభారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే మనకు అందించిండో, ఇలా భారతదేశంలో జన్మతః మరి ఎవరే కానీ, ఏ కులమే కానీ, ఏ మతమే కానీ అందరికీ సమానమైనటువంటి హక్కులు కల్పింపజేసినటువంటి ఒక గొప్పతనం మరి అంబేద్కర్ గారు, దానికి మార్గదర్శకుడు మహాత్మా గాంధీ గారు అని చెప్పని చెప్పక తప్పదు. ఇవాళ ఏదైతుందో పౌరులం ఏ రాజకీయ పార్టీకి అనుబంధంగా ఉన్నా కానీ అందరం కూడా కీర్తించేది ఆ మహాత్ముడు జాతిపిత మహాత్మా గాంధీ గారిని ఒకవైపు, ఇంకొక వైపు ఏదైతుందో మన భారత రాజ్యాంగాన్ని అందించిన బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారిని ఇంకోవైపు, ఆ ఇద్దరు కూడా మహాత్ములు ఏదైతుందో వాళ్ళు ఈ దేశానికి మార్గదర్శకులు అని చెప్పని చెప్పక తప్పదంటున్నా. మరి అటువంటి ఒక జాతిపితను గౌరవించుకునే విధంగా Jagityal పట్టణం గాంధీనగర్లో మన మానవాయితీ ఆనాటి నుండి ఈనాటి వరకు ఏదైతున్నదో మరి ఇక్కడ ఉత్సవాలు జరుపుకోవటం ఆనవాయితీ. ఈ ఉత్సవం నిర్వహించినటువంటి యొక్క స్థానిక సోదరులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై బాపు.